మనతో మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? మనలో ఉన్న పెద్ద ప్రశ్న అదే. దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు సజీవుడైన దేవుడు నిజమే. How will God speak to me? దేవుడు ఎలా మాట్లాడతాడు? ఆ దినాల్లో ఆయనే దర్శించి అబ్రహాముతో మాట్లాడాడు, మోషేతో మాట్లాడాడు. ఆ తర్వాత పాత నిబంధన కాలములో ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు ఎలా మాట్లాడతాడు? తన వాక్యము ద్వారా దేవుడు మాట్లాడువాడు. వాక్యము ద్వారా దేవుడు మాట్లాడతాడు. అందుకే దేవుడు తన వాక్యమును మనకిచ్చాడు. ఆయన డైరెక్ట్గా అందరితో మాట్లాడేస్తే ఇది ఉండాల్సిన అవసరము లేదు, వాక్యము ఇవ్వాల్సిన అవసరము లేదు. ప్రతిదినము అనుక్షణము మనతో మాట్లాడతాడు ఆయన. ఏం చేయాలి మనం? ఆయన వాక్యమును ధ్యానిస్తే, క్రమముగా ఆయన వాక్యమును ధ్యానిస్తే దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడతాడు.